కానీ పార్ట్ టూ మాత్రం భయ్యా చించేస్తాడు. వార్నర్ బాయ్ వచ్చినాక నెక్స్ట్ లెవెల్లో మూవీ ఉంటది. బాయ్ వచ్చినప్పుడు డైరెక్ట్ రప్ప రప్ప అన్నకు నచ్చకపోతే నరికేస్తాడు అంతే, అలా ఉంది సినిమా మొత్తం. శ్రీలీల నితిన్ అన్న కాంబినేషన్ మొత్తం చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్స్పెక్ట్ చేసినది కాకుండా మూవీ మొత్తం ఒక లెవెల్లో ఉంటది. దీనికి వచ్చేసి నెక్స్ట్ పార్ట్ టూ మొత్తం బ్లాక్ బాస్టర్ కాదు, వెయ్యి కోట్లు కొడతా పక్కా అన్న. నితిన్ అన్న మొత్తం పెద్ద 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 ఉంటుంది, చాలా బాగుంది మూవీ మొత్తం. వార్నర్ బాయ్ మొత్తం చించేసిన అనుకో, యాక్టింగ్ చాలా బాగా చేసిండు. ఇంకోటి ఆర్సీబీ మొత్తం కప్పు పక్కా.
అంత బాగుంది, లుక్ బాగుందన్నా. అన్నా అన్నా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్ అన్నా నేను. అన్నా పవర్ స్టార్ అన్న ఫ్యాన్ నేను. అన్నా అన్నా నా గుండె మీద ఒట్టు, నితిన్ అన్న యాక్టింగ్ అన్న సూపర్ హిట్ అన్నా.
యాక్టింగ్
అన్నా శ్రీలీల శ్రీలీల హీరోయిన్ లేకపోతే సినిమా లేదన్నా, లేదు సినిమా లేదు అన్నా.
లేకపోతే సినిమా లేదు.
అన్నా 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 దేవుడు వారియర్ అబ్బా బాబా అన్నా, అసలు నేను అసలు నేను ఊహించుకోలేదన్నా. డేవిడ్ అమ్మ వారియర్ ఒక్కసారి ఇట్లా ఇట్లా వస్తున్న ఫ్లైట్ ఫ్లైట్ చెప్పండి చెప్పండి అన్నా, ఫ్లైట్ వస్తూ ఉంటుంది అన్నా, ఫ్లైట్ అన్నా, ఫ్లైట్ సూపర్. లాలీపాప్ పెడతా, లాలీపాప్ లాలీపాప్ ఇలాంటి ఉంటుందిరా.
కింద పెడతాడు రా భయ్, లోపల పెట్టి నోట్లో పెడతాడు, పెడతాడు.
అరే అన్నా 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 సూపర్ ఉందన్నా. అన్నా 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 చూ అన్నా రండి అన్న, రాబిన్ హుడ్ సినిమాకి రండి, ఒకసారి చూడండి అన్న, మీకు తెలుస్తుంది స్టోరీ ఏందో అన్నా. నాకైతే నచ్చిందన్న. అన్న ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం స్లో ఉందన్న, నేను చెప్తున్నానా. సెకండ్ హాఫ్కి వచ్చేసి క్లైమాక్స్లో బాగుందన్న. ఏంటంటే ఇప్పుడు అనాథాశ్రమం అంటే అన్న కొంచెం
ఏ పార్ట్ టూ ఉంది.
పార్ట్ టూ ఉంటుందన్న. అంటే నేను ఉంటున్నానా, సినిమా అందరు చూడండి, పర్లేదన్న, బెటర్ బాగుంది. నా గుండె మీద నా గుండె మీద ఉంటా. నువ్వు నువ్వు చెప్పు
సినిమా బాగుంది, ఎందుకంటే
అరే నువ్వు ఏదో.